Vasavi club Yadadri Bhuvanagiri dawn to dusk programme భాగంలో సేవా కార్యక్రమాలను నిర్వహించారు. హైదరాబాద్ చౌరస్తా వద్ద జైని మల్లయ్య భార్య సునంద జ్ఞాపకార్థం కుటుంబ సభ్యుల సహకారంతో బస్ షెల్టర్ ఏర్పాటు చేశారు. అయ్యప్ప దేవస్థానం గోశాలకు water tank, Bhuvanagiri rural police station నందు వాటర్ ట్యాంక్, బాగాయత్ స్కూల్ పేద విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వాసవిషియన్ గోల్డెన్ KCG Gampa Srinivas, Vasavian silver KGC Organti Paramesh మరియు international programme coordinator regional chairman Manchala Prabhakar, REC Balli Somasekhar, RC Palakurthi Venumadhav, club అధ్యక్షులు జీడిగం లక్ష్మయ్య, సెక్రటరీ సుగుల చంద్రశేఖర్, ట్రెజరర్ సోమ బనారస్, మిత్తిటి భాస్కర్, పద్మాల ప్రభాకర్, మాజీ అధ్యక్షులు Tatipalli Ravinder, joint secretary Koditala Karunasagar, Deva Raghu, Balesh, housing board colony వాసులు మోహన్ రెడ్డి, హిమాయతుల్లా, ఎస్కే ఉస్మాన్ పాల్గొన్నారు.
సార్ చూడండి సార్.
బాధ్యులందరికీ నమస్కారం మరియు ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. ఈరోజు వాసవి క్లబ్ వాళ్ళు ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా మా పాఠశాల కూడా విద్యార్థులకు ఈరోజు నోట్ పుస్తకాలు మరియు పెన్సిల్ బాక్సులు అందజేయడం జరిగింది. మున్ముందు కూడా వారు ఇలాంటి సేవా కార్యక్రమాలను మా లాంటి ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించి బీద విద్యార్థులకు ఇంకా సేవా కార్యక్రమం విస్తరించాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ మా పాఠశాల ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Yadadri Bhuvanagiri వారి ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ ప్రోగ్రాం కింద మన క్లబ్ ద్వారా ఒక 7 సేవా కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా జరిగినాయి. మన గెస్ట్గా గంపా శ్రీనివాస్ గారు, ఇంటి ఓర్గంటి పరమేశ్వర్ సార్ గారు, మన ఆర్సీ మంచాల ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఈ సేవా కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా జరిగినాయి. వారి అనుమతితో మా క్లబ్ కార్యవర్గం సభ్యులు ఇట్లా వాళ్ళ ఏ రూపకంగా అయితే సహకారం చేసారో ఆ రూపకంగా మేము సక్సెస్ఫుల్ చేసినాం. ఇక మాకు అన్నిటికన్నా ముఖ్యంగా మా హెడ్ మాస్టర్ సార్ వాళ్ళ సండే రోజు అయినా కానీ మా గురించి వచ్చి సర్వీస్ పిల్లలకు ఈ సర్వీస్ కార్యక్రమాలు చేసినందుకు కృతజ్ఞతలు. హైదరాబాద్ చౌరస్తా యందు 1,50,000 రూపాయలతో బస్ షెల్టర్ ప్రారంభించబడినది. దానికి దాతలు జైన్ మల్లయ్య గుప్తా, సునంద్ర గారుల జ్ఞాపకార్థంతో ఆ ప్రోగ్రాము సక్సెస్ఫుల్ నడిచింది.
ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ ప్రోగ్రాం సందర్భంగా మరి భువనగిరికి రావడం జరిగింది. వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి, వాసవి క్లబ్ భువనగిరి సంయుక్తంగా రెండు క్లబ్బులు కూడా చాలా చక్కటి సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఉదయం నుంచి కూడా మరి వాటర్ ట్యాంకులు కావచ్చు, 1,50,000తో కూడినటువంటి బస్సు షెల్టర్ కూడా నిర్మాణం చేసినటువంటిది కూడా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మరి పూర్ స్టూడెంట్స్కు నోట్బుక్స్, అదేవిధంగా స్టేషనరీ కిట్ కూడా అందజేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలే కాకుండా ఎన్నో వాసవి క్లబ్ ద్వారా కూడా ప్రతి సంవత్సరం కూడా ప్రతి క్లబ్ కూడా మేము స్కాలర్షిప్లు కూడా ఇవ్వడం జరుగుతుంది నిరుపేద విద్యార్థులు చదువుకోవడానికి. ముఖ్యంగా డాన్ టు డస్క్ అనే కార్యక్రమాన్ని మేము ఎందుకు తీసుకున్నామంటే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ద్వారా సుమారు 2000 వాసవి క్లబ్బులు 31 జిల్లాల ద్వారా నడుస్తూ ఉంటుంది. ఈ యొక్క 2 రోజుల పాటు ప్రతి క్లబ్ నుంచి ఇట్లా భువనగిరి లాంటి క్లబ్బులు సుమారు 2000 క్లబ్బులు ఉంటాయి. ప్రతి క్లబ్ నుంచి కూడా సేవా కార్యక్రమాలు ఒక అంతర్జాతీయ అధికారిచే రీజన్ చైర్మన్ ఆధ్వర్యంలో, రీజన్ సెక్రటరీ ఆధ్వర్యంలో జరుగుతాయి. అందులో భాగంగానే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు మన రవిచంద్రన్ గారి అనుమతితో నేను ఇక్కడ అంతర్జాతీయ అధికారిగా రావడం జరిగింది. గెస్ట్ ఆఫ్ ఆనర్గా కూడా ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ మిత్రులు పరమేశ్వర్ గారు రావడం జరిగింది. ఈరోజు చేసినటువంటి కార్యక్రమాలకు ఏవైతే సేవా కార్యక్రమాలు ఉన్నాయో వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లోనే నేను అనుకుంటున్నాను అత్యధిక విలువగల కార్యక్రమాలు ఈ రెండు క్లబ్బులు చేసినాయి. ముఖ్యంగా మన వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి చాలా చక్కటి కార్యక్రమాలు చేసినందుకు వారిని మనస్ఫూర్తిగా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ పక్షాన అభినందిస్తా ఉన్నాను.